ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంతఋతు, మార్గశిరమాసం, కృష్ణ పక్షం, పంచమి తిథి, ధనుర్మాసం. శ్రీ వ్రత విజయము ద్విపద కావ్యము. శ్రీకృష్ణ పాదార్చనాభిలాషి అనంత కృష్ణ సుందరి సత్యరాజు. నియమాలు నిజమైన నిష్ఠనే పెంచు, నయమార వినుకొని నడువరే చెలులు. సింగారములవియు సిరిపతి కొరకే, పొంగారు భక్తితో పూజ జేయుదమే. కృష్ణ పూజలు నేర్పి కృపజూడమనుచు, నిష్ణాతుల నడిగి నిలబడి పోకే. పూజకయ్యనువగు పొదిగిలి జేరి, సుజలపు కళ్ళాపి సొబగుగా జల్లి. ఇంపైన రీతిలో నింతులందరును సొంపైన ముగ్గులు సొగసుగా దీర్చి. వేదిక మర్చరే వేణుగోపునికి, వేద వేదాంగుల వేల్పు శ్రీహరికి.